nri divorce అంటే ఏంటి, అసలు ఎన్ఆర్ఐలు ఇండియాలో divorce తీసుకోవచ్చా అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అండ్ నెక్స్ట్ వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటో కూడా మనం తెలుసుకుందాం. మనతో పాటు ఇప్పుడు ప్రముఖ న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, nri divorce అంటే ఏంటి, nri divorce తీసుకున్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎన్ఆర్ఐలు ఇక్కడ అసలు ఇండియాలో divorce తీసుకోవచ్చా?
మంచి ప్రశ్న అడిగారు వెంకట్. ఇప్పుడు జనరల్గా ఏంటంటే nri అంటే ఏంటంటే నాన్ రెసిడెన్స్ ఇండియా. సో వాళ్ళు ఏంటంటే ఈ ఈ కొంతమంది జాబుల పర్పస్ కానీ, లేదా సరే వాళ్ళు ఏదో ఇక్కడ నుంచి బతుకు తెరువు కోసం కానీ ఎక్కడికోసారికి వెళ్తారు. వెళ్ళినప్పుడు చాలామంది ఒక అపోహ ఉంది ఏంటంటే ఇక్కడ పెళ్లి చేసుకుంటారు, మా దగ్గరికి వస్తారు, చాలా కేసులు వస్తాయి. అతను ఏంటంటే ఇక్కడ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత డైవర్స్ ఏమనుకుంటాడంటే నేను అక్కడ అక్కడ డైవర్స్ ఫైల్ చేసేద్దాం అనుకుంటాడు. సో ఇక్కడ విదేశాల్లో నివసిస్తూ ఇండియాలో పెళ్లి చేసుకుని విదేశాల్లో డైవర్స్ చేయడానికి లేదు. ఎందుకంటే విదేశాల్లో తీసుకున్న డైవర్స్ అని ఇండియాలో చెల్లవు. అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది చల్లాలంటే, అదైనా సేమ్ అదే ప్రొసీజర్ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే nri సంబంధించిన జంటలు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళినప్పుడు పడకన పడినప్పుడు మీరు ఇమీడియట్లీగా ఇమీడియట్లీగా ఏంటంటే విదేశాల నుంచే కూడా ఇక్కడ ఇండియాలో డైవర్స్ ఫైల్ చేసుకోవచ్చు, అది ఇబ్బంది ఏం లేదు.
ఓకే, అందులో వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయి
అంటే ఒకటండి, అక్కడ వేసుకుంటేనే ప్రాబ్లం ఉంటుంది, ఇక్కడ ఇక్కడ వేసుకుంటే ప్రాబ్లం లేదు. ఉదాహరణకి ఇప్పుడు వాళ్ళు డైవర్స్ అక్కడ విదేశాలకు వెళ్ళారు, అక్కడ డైవర్స్ ఫైల్ చేసుకున్నారు, ఆ డైవర్స్ ఇక్కడికి రా చెల్లదు, ఆ డైవర్స్ ఇండియాలో చెల్లదు. అంటే ఇండియా చట్ట ప్రకారం చూసుకుంటే వాళ్ళిద్దరు కూడా భార్యాభర్తలుగానే పరిగణించాల్సి వస్తుంది. అప్పుడేమో దానివల్ల నష్టం జరుగుతుంది. సో మేమేమంటామంటే ఎలాగో ఉంటున్నారు కాబట్టి మీరు విదేశాల్లో ఉండే బదులు ఇక్కడ ఫైల్ చేసుకోవచ్చు. ఆ ఫైల్ చేసుకోవాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది అనమాట.
ఆ ప్రొసీజర్ ఏముంటుంది సార్?
ఆ ప్రొసీజర్ ఏంటంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున మనకి జీపీఏ వాళ్ళని రిప్రజెంట్ చేస్తాం. జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అంటాం అనమాట. Are SPA ఎవరైనా సరే స్పెషల్ పవర్ ఆఫ్ అటార్నీ ఎవరైనా సరే స్పెషల్ పవర్ ఆఫ్ అటార్నీ వీళ్ళు ఇవ్వాలి, ఒకరికి ఇవ్వాలి. అంటే ఎవరైనా ఉండొచ్చు, ఎయిటీన్ ఇయర్స్ నిన్న వాళ్ళు, ట్వంటీ వన్ ఇయర్స్ నిన్న వాళ్ళు ఎవరికైనా ఉండొచ్చు. అంటే మేజర్ అయిన వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చు. మామూలుగా ఏంటంటే జనరల్గా అన్నయ్యకో తమ్ముడికి ఇస్తారు, లేదంటే కొంతమంది ఎవరు లేరు సార్ మాకు అన్నప్పుడు మాకు సంబంధించిన వ్యక్తులే అని అరేంజ్ చేస్తాం, ఫ్రెండ్స్ వాళ్ళని అరేంజ్ చేస్తాం. సో అప్పుడు అతని తరపున ఇతను వచ్చి అతని తరపున ఇతను అటెండ్ అవుతుంటాడు, అటెండ్ అవుతాడు.
అతని తరపున
దానికి సంబంధించిన ప్రొసీజర్ అంతా ఉంటుంది. అయిన తర్వాత అప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని కోర్టులో ఫైల్ చేస్తాం. కోర్టు వారు ఏం చేస్తారు, అతనికి స్కైప్ పిటిషన్ ఒకటి వేస్తాం అనమాట. స్కైప్ ద్వారా కోర్టు వారు విచారిస్తారు అతనికి, ఎవరైతే nri వ్యక్తి ఉన్నారో అతనికి విచారిస్తారు. అలా మీకు ఆన్లైన్లో జరుగుతుంది అనమాట, విర్చువల్ దాంట్లో నడుస్తూ ఉంటుంది ఇప్పుడు జనరల్గా. సో అది అయిపోయిన తర్వాత కొన్ని సందర్భాల్లో ఒకవేళ అలా కాంప్రమైజ్ అవుతారు అనుకోండి, ఆన్లైన్లో విర్చువల్గా చెప్పేసి కేసు క్లోజ్ చేస్తుంటాం అనమాట. ఇవన్నీ కూడా అంటే ఎక్స్పీరియన్స్ మీద చెప్పేది, జస్ట్ ఇది కేవలం అవగాహన కోసం చేసే వీడియో అని.
ఓకే, ఇప్పుడు ఇండియాలో divorce తీసుకోవడానికి కొన్ని రూల్స్ ఉంటాయి కదా, అవే సేమ్ రూల్స్ ఉంటాయి వాళ్ళకి కూడా?
ఎవరికైనా అదే రూల్స్ ఉంటాయండి. అంటే చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది, ఏమనంటే నేను ఇండియాలో పెళ్లి చేసుకున్నామండి, విదేశాలకు వెళ్ళిపోయాను సార్, విదేశాలు నాకు నేను విదేశీల్లో మెంబర్ అయిపోయాను, అంటే మామూలు సిటిజన్షిప్ నాకు వచ్చేసింది, అమెరికన్ సిటిజన్షిప్ వచ్చేసింది, యూఎస్ సిటిజన్ వచ్చేసింది. సో యూఎస్ సిటిజన్ వచ్చేసింది కాబట్టి నేను ఇంకా మనం మన రూల్స్ వర్తించవా అంటే ఎస్ వర్తించవు. ఏ సందర్భంలో వర్తించవు? పెళ్ళి ఇక్కడ జరిగిందిగా, అందులో దట్టు హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగింది కదా. సో హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహం అయింది కాబట్టి మీరు అక్కడ క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం డైవర్స్ ఎట్లా తీసుకుంటారు?
అవును.
కాబట్టి అయినా సరే ఓసీఐ కార్డు ఎలాగ ఉంటుంది వాళ్ళకి, అది వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకోవాల్సి వస్తుంది. అదొకటి. ఇంకొక కైండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే విదేశాల్లో ఉండి ఉదాహరణకి జంటలు అక్కడే ఉన్నారు ఇద్దరు, ఓకేనండి, కానీ అక్కడే హిందూ వివాహం చేసుకున్నారు, అర్థమైందా పాయింట్?
అర్థమైంది.
కానీ వాళ్ళు ఇండియన్ సిటిజన్సే, అక్కడ ఏదో జాబ్ నిమిత్తం వెళ్ళారు, వాళ్ళకి నచ్చింది అక్కడ గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, దట్టు హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. మరి వాళ్ళు ఎక్కడ తీసుకోవాలి డైవర్సు?
ఇక్కడే తీసుకోవాలి.
ఎస్, వాళ్ళు కూడా ఇక్కడే తీసుకోవాలి. మీరు ఎక్కడ నీ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశంలో, ఈవెన్ మీరు చంద్రమండలంలోకి వెళ్ళి పెళ్లి చేసుకున్న హిందూ సాంప్రదాయం ప్రకారం ఇక్కడే పెళ్లి ఇక్కడే తీసుకోవాలి డైవర్స్ అనేది.
ఇక్కడే తీసుకోవాలి.
That is our rule.
ఇప్పుడు డైవర్స్ తీసుకోవడానికి మెయిన్గా రూల్స్ ఏముంటాయి సార్?
అంటే జనరల్ థర్టీ సెక్షన్ ఉంటుంది. థర్టీన్ సెక్షన్లో కొన్ని ఉన్నాయి వ్యభిచారం, దాని మీద ఒక వీడియో చేద్దాం, కానీ ఊరే బ్రీఫ్గా చెప్తా. ఫస్ట్ అడాల్టరీ, క్రూయాలిటీ, తర్వాత అన్క్యూరబుల్ డిసీజెస్, తర్వాత రినౌన్స్ the world అంటే వేరే మన మన హిందూ దాంట్లో సన్యాసిగా మారిపోవటం, అలాగే అన్య మతాన్ని స్వీకరించటం అంటే వేరే మతంలోకి వెళ్ళటం, అలాగే తర్వాత టూ ఇయర్స్ నుంచి భార్యాభర్తలు విడివిడిగా కలిసి నివసించటం, డిజార్షన్ అంటారు దాన్ని, అదొకటి.
అంటే
తర్వాత హెచ్ఐవి వైరస్ ఇలాంటివి ఉంటాయి చూసారా, అది కుష్టు వ్యాధి కానీ, అన్క్యూరబుల్ డిసీజెస్ కానీ, వెనీరియల్ డిసీజెస్ కానీ, సో అలాగే సెవెన్ ఇయర్స్ నుంచి కనిపించకపోవటం కానీ, అలాగే వే భర్త అంటే ఈ మధ్య కొన్ని దాన్ని ఇంకా ఎలాబొరేట్గా చెప్పాలంటే భార్య భర్తని పది మందిలో అవమానించడం, పది మందిలో తిట్టడం, అలాగే సెక్స్కి దూరంగా ఉండటం, తల్లిదండ్రులు వదిలేసి రమ్మని చెప్పటం, ఓకే, అలాగే భార్య భార్యని భర్త అనుమానించటం, వేధించటం, తాగొచ్చి భార్యని కొట్టడం, అలా అనమాట. ఇలాంటి క్రూయాలిటీ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు సెక్షన్స్ మారిపోయినాయి. అంటే సెక్షన్ అదే ఉండదు బేసికల్గా, జడ్జిమెంట్స్ చాలా మారిపోయినాయి. అలాంటి సందర్భాల్లో మనము డైవర్స్ ఏదైతే ఉందో చూసుకొని మనం ఫైల్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎన్ని నెలలకి, అంటే కొత్తగా పెళ్ళైన నెల రెండు నెలలకి divorce తీసుకోవచ్చా?
లేదండి లేదండి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే పెళ్ళైన తర్వాత నెల రెండు నెలలకి డైవర్స్ తీసుకునే రైట్ అయితే లేదు. ఇప్పుడు ఇంకా మన చట్టం అమెండ్మెంట్ చేయాలండి, హిందూ మ్యారేజ్ యాక్ట్ చాలా అమెండ్మెంట్ చేయాలి. వన్ ఇయర్ తర్వాత మాత్రమే పెళ్ళైన తర్వాత డైవర్స్ ఫైల్ చేసుకోవాలి ఒకటి. లేదు అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇది ఇంపార్టెన్సీ ఉందనుకోండి, అంటే అబ్బాయికి సెక్సువల్ డిజార్డర్ ఉంది, అమ్మాయి కూడా కొన్ని దాని సెక్సువల్గా కొన్ని డిజార్డర్ డిజార్డర్స్ ఉంటాయి, దాన్ని ఫ్రిజిడిటీ అని ఏదో ఉన్నాయండి, అది సైంటిఫిక్ సంబంధించినవి. అమ్మాయి కొన్ని ప్రాబ్లము, తర్వాత మెన్సెస్ సరిగ్గా రాకపోవటం, లోపల యూటరస్ సరిగ్గా లేకపోవటం, సెక్స్ మీద విరక్తి రావటం, ఇలాంటి మహిళలకు. మగవాళ్ళకి మనకు తెలుసు కదా ఇంపార్టెన్సీ, అంగస్తంభన లోపం, తర్వాత ఇది శీఘ్రస్ఖలనం అనేది అంటారు. ఇవన్నీ ఇవన్నీ ఏదైతే ఉన్నప్పుడు ఒకవేళ అలా కనుక ఉన్నట్లయితే సెక్షన్ ట్వెల్వ్ కింద దాని కింద మనం ఫైల్ చేస్తాము. అది అది అంతా అంటే వైడబుల్ మ్యా పెళ్ళి చెల్లదని చెప్పి వేస్తాము. దాన్ని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. అవన్నీ జరుగుతాయి. విత్ ఇన్ వన్ ఇయర్ వేసుకోవచ్చు వేసుకోవచ్చు కానీ ఆ రీజన్స్ మీద వేసుకోవాల్సి వస్తుంది.
ఆ రీజన్స్
అది కూడా సేమ్ ఎన్ఆర్ఐలు వేసుకోవచ్చు, ఎన్ఆర్ఐలు అక్కడి నుంచైనా వేసుకోవచ్చు.
అంటే మీరు ఇప్పటి వరకు ఎన్ని nri కేసులు divorce డీల్ చేశారు?
వెంకట్ చాలా చేశాను వెంకట్, కొన్ని చాలా అసలు వందల కేసులే చేశాను.
వందల కేసులు అంటే అంతమంది divorce తీసుకుంటున్నారా?
అవి అందులో ఉన్నాయి డాక్యుమెంట్స్.
ఆహా!
అది తీసి చెప్తా, మొత్తం చూపిస్తా.
అమ్మో! ఇంతమంది divorce తీసుకుంటున్నారా?
ఇదిగోండి, ఇగో ఇవన్నీ ఏంటంటే nri నుంచి నాకు వచ్చిన మొత్తం ఉంటాయి కదా, వాళ్ళు వచ్చిన లెటర్ అన్నీ మొత్తం దీంట్లో పెట్టి పంపించి.
ఆ!
ఇంకా ఇది ఒక్క ఒక్కటే, ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో.
ఆ! అవును. ఇంకా ఉన్నాయి. ఇంకా ఉన్నాయి. ఆ!
చాలామంది ఇప్పుడు కాదు, మనం ట్వంటీ ఇయర్స్ నుంచి nri కేసులు చేస్తున్నాం. మొట్టమొదటి nri కేసులు సంబంధించి చేసింది, స్టార్ట్ చేసింది మా నేనే.
ఆహా!
ఇప్పుడు చాలామంది తయారయ్యారు కానీ ఎన్ని అయ్యాయి ఇవ్వండి, రెండు మూడు ఏ ఇరవై దాకా ఉన్నాయి.
హుహు.
అందులో ఇంకో ముప్పై నలభై ఉంటాయి.
అంటే పెళ్లి చేసుకుంది ఓన్లీ విడిపోవడానికే అన్నట్టుంది కదా!
ఏ చాలా రీజన్స్ ఉన్నాయి దానికి, మనం ఏం చేయలేం దానికి.
ఆ!
దానికి వాళ్ళ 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 వ్యక్తిగత విషయం. లాయర్గా మనం చేయాల్సింది మనం చేస్తాం.
ఓకే.
ఇందులో కూడా ఇగో ఇంకా ఉన్నాయి. ఇగో ఇవి కొన్ని కొన్ని దేశాలకు సంబంధించినవి ఇగోండి. ఇవి అడుగుతారు కదా చాలామంది, నోటరీ ఎలా చేయాలి ఇవన్నీ కూడా.
హ్మ్.
అంటే నేను వాళ్ళ పేర్లు చెప్పకూడదు. ఇదిగోండి నోటరీ, ఇది ఇది ఒక యూఎస్ సంబంధించిన నోటరీ.
హ్మ్.
తర్వాత యూ జపానీ ఉన్నాయి, యూకే ఉన్నాయి, జర్మనీ ఉన్నాయి. ఇదైతే జర్మనీ నుంచి వచ్చింది. చాలా ఉన్నాయి ఇవన్నీ. జర్మనీ నోటరీ అన్ని నా దగ్గర అన్ని నోటరీస్ నోటరీలు వస్తాయి. ఆస్ట్రేలియా నోటరీ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఓకే.
సో ఇవన్నీ అంటే మనం మనం ఏమంటామంటే ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవడం చెప్తాము. ఇక బలవంతంగా అయితే సంసారం చేయలేం ఇంకా ఎక్కడైనా.
అవును.
దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఈ రోజుల్లో భార్యాభర్తలు విడిపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
మెయిన్ ఇగో అండి, ఇగో ఉంటుంది, అడ్జస్ట్మెంట్ లేక.
ఇప్పుడు divorce తీసుకున్నా సరే సార్, వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాల్సి ఉంటది కదా! ఇప్పుడు భర్త ఎక్కువ సంపాదిస్తే రీసెంట్‌గా చూసాం. భర్త ఎక్కువగా సంపాదిస్తుంటే భర్త సంపాదించట్లో దాంట్లో సగం ఇవ్వాలనో లేకపోతే ఎంత ఇవ్వాలనో.
అలా ఇండియాలో లేదండి.
లేదా?
విదేశాల్లో అయితే విదేశాల్లో అయితే ఏంటంటే భర్త సంపాదించిన ఏదైనా ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ భార్యకు ఉంటుంది. కానీ మన దేశంలో ఇంకా రాలేదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, భార్యకి ఎలాంటి రైట్స్ ఉండవు. భర్త తన సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ గుర్తుపెట్టుకోండి, స్వార్జితపు ఆస్తిలో భర్త తనకు తాను సంపాదించుకున్న ఆస్తి సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో దాంట్లో భార్యకి రైట్ లేదు. భార్యకి ఉండదు రైటు, పిల్లలకు ఉండదు, మనవలకు ఉండదు, మనవరాలికి ఉండదు. ఒక హిందూ పురుషుడు తనకు తాను జీవితకాలంలో సంపాదించుకున్న ఆస్తిని అతను ఏదైనా చేసుకోవచ్చు, ఖర్చు పెట్టుకోవచ్చు, దారిని పోయే దానికి ఇచ్చుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ నేను చెప్పింది తన కష్టార్జితపు ఆస్తి. ఆ హిందూ పురుషుడు ఎప్పుడైతే వీలునామా కనుక రాయకుండా మరణిస్తాడో అప్పుడు అందరికి వస్తుంది. లేదు ఆ హిందూ పురుషుడు కనుక వీలునామా కనుక రా అంటే ఇక్కడ హిందూ పురుషుడైనా స్త్రీ అయినా నేను చెప్పేది, ఈ ఏదైతే వీలునామా రాసి ఈ నా తర్వాత ఆస్తి వేరే వాళ్ళకి చెందాలని ఎప్పుడైతే వీలునామా రాస్తాడో అది ఆటోమేటిక్గా వాళ్ళకి వెళ్తుంది. అంతే తప్ప ఒక ఒక భర్త సంపాదించిన ఆస్తిలో, ఆస్తి నేను అనేది ఆస్తిలో భార్యకి చిల్లిగా కూడా రాదు రాదు.
రాదు. అంటే రీసెంట్‌గా చాలా మంది క్రికెటర్స్ కేసుల్లో కూడా శిఖర్ ధావన్ లేకపోతే మొన్న ఆహ్, హార్దిక్ పాండ్యా కేసుల్లో కూడా భర్త సంపాదించుకున్న దాంట్లో హాఫ్ వెళ్ళాలి అని చెప్పేసి చెప్తున్నారు కదా సార్.
ఎవరు చెప్పారు అది? ఎక్కడుంది అది?
శిఖర్ ధావన్‌ది నెక్స్ట్ హార్దిక్ పాండ్యా కేసుల్లో కూడా.
అంటే వాళ్ళు బయటకు వచ్చిందా కోర్ట్ ఆఫ్ అవుట్ ఆఫ్ సెటిల్మెంట్లో చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ సాంప్రదాయం ప్రకారం అంటే హిందూ సక్సెషన్ యాక్ట్ భారత్ ఇప్పుడు హిందూ సక్సెషన్ హిందూ వారసత్వ చట్ట ప్రకారంగా ఎవరికి రైట్ లేదు.
అదేం లేదా? ఆయన సంపాదించుకున్న అంటే ఆయన ఆస్తిలో ఇంత మెయింటెనెన్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఉంటుంది కదా!
అది వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్ ఆ సెక్షన్ వేరు మళ్ళీ.
హ్మ్.
అది అది ఏ Hindu adoption and maintenance act లేదా one one twenty five C R P C కింద అది మెయింటెనెన్స్ అడుగుతారు.
ఉమ్.
మెయింటెనెన్స్ అంటే వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి ఐదు వేలు, పదివేలు, యాభై వేలు, లక్ష వస్తుంది అంతే తప్ప, ఓకేనా. సో ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాడాలి అంటే వాళ్ళ ఒకళ్ళ కంపెనీలో ఏమైనా షేర్లు పెట్టారేమో, అది పెద్ద పెద్దవాళ్ళు కాబట్టి ఇప్పుడు వీళ్ళ భార్య కానీ కంపెనీలో షేర్లు ఉందో లేకపోతే వాళ్ళిద్దరి మధ్య షేర్లు సంబంధించిన వ్యవహారమే కానీ జనరల్గా ఏంటంటే ఆయన కష్టార్జితంతో ఉన్న ఆస్తి అయితే ఈయనకు రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. చట్టం లేదు మన ఇండియాలో లేదు.
రీసెంట్గా ఏదో యూట్యూబ్ ఛానల్, అది నిజమో కాదో తెలియదు, ఆవిడ ఏంటంటే ఒక ఆవిడ ఒక నలుగురు పురుషుడిని పెళ్లి చేసుకుంది, నలుగురిని పురుషుడిని పెళ్లి చేసుకుంది.
<laughs>
ఫస్ట్ ఆయన దగ్గర పెళ్లి చేసుకుంది, ఇట్లాగ divorce తీసుకో divorce తీసుకో divorce తీసుకొని ఆయన దగ్గర నుంచి కంపెన్సేషన్ తీసుకొని మళ్ళీ వేరే వాడిని పెళ్లి చేసుకుంది.
అవును అవును
వేరే వాడి దగ్గర నుంచి divorce తీసుకొని కంపెన్సేషన్ తీసుకొని మళ్ళీ మూడో వాడి దగ్గర చేసుకుంటుంది.
కాంపన్సేషన్ ఇది ఒక
మళ్ళీ అది మూడో వాడికి తర్వాత రెండవ తర్వాత నాలుగో పెళ్లి చేసుకున్నప్పుడు రెండో వాడికి కనపడింది. కనపడి కనపడి ఇట్లా జరుగుతుంది, ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి చెప్పారు.
అది లీగల్ టెర్రరిజం అంటారు దాన్ని. ఈ మధ్యకాలంలో ఇది ఎక్కువైపోయింది, లీగల్ టెర్రరిజం అనేది ఎక్కువైపోయింది.
అవును,
మహిళలు ఏం చేస్తారు, చట్టంలో ఉన్న లొసుగులు తీసుకొని ఫేక్ రేప్, అందరూ అందరు నేను అన్నాను, కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఫేక్ రేప్ కేసులు పెట్టడం, భర్తను పెళ్లి చేసుకొని పర్మనెంట్ అలిమోని కింద ఎంతో ఇన్ని లక్షలు తీసేసుకుంటాం, మళ్ళీ అయిపోగానే మళ్ళీ ఇంకోని పెళ్లి చేసుకుంటాం, ఇది జరుగుతుంది ఈ మధ్య. ఇది ఒకటే ఒక బిజినెస్ అయిపోయింది. సో అదేనండి, పెళ్లి చేసుకునే ముందు ఇన్ని రకాలుగా గమనించాలి.
అదే అదే కంపెన్సేషన్ కంపెన్సేషన్ డిమాండ్ చేస్తున్నారు.
దేని డిమాండ్ చేస్తారు, అట్లా తయారైపోయింది ఇప్పుడు అంతా లీగల్ టెర్రరిజం అయిపోయింది. అలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి.
చూసారు కదండి, nri divorce కేసులు కానివ్వండి, లేకపోతే ఇండియన్ divorce కేసులు కానీ ఉన్నాయన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you thank you for watching.